నమస్తే. ఇక నుంచి ఎవరైనా అక్బర్ the great అని అంటే మీరు అని లాచి లెంపకాయ కొట్టండి. అక్బర్ the great ఇక నుంచి కాదు. ఎందుకంటే వామపక్ష మరియు సెక్యులర్ భావజాలం గల, కుహానా సెక్యులర్ భావజాలం గల కుహానా మేధావులు రాసిన భారత చరిత్రను కేంద్ర ప్రభుత్వం తిరిగి రాయించింది. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో అక్బర్ నిజ స్వరూపాన్ని కేంద్ర ప్రభుత్వం సరిదిద్దింది. కేవలం ఇరవై ఐదు సంవత్సరాల వయసులో అక్బర్ ముప్పై వేల మంది అమాయక పౌరులను, హిందువులను ఊచకోత కోయడం జరిగింది. దీన్ని గతంలో దాచిపెట్టడం జరిగింది. ఈ విధంగా అక్బర్ తన మొత్తం నలభై నలభై ఐదు సంవత్సరాల పాలనలో మతపరమైన ఊచకోతలు, మతప మతపరమైన పక్షపాత ధోరణులు ఎన్నో చూపించాడు, ఎన్నో చేశాడు. ఆ ఘోరాలు ఏవి కూడా చరిత్రలో, అంటే మనం గత డెబ్బై ఏళ్ళుగా చదివిన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడ వాటిని రాయలేదు. ఆధారాలు ఉన్నా కూడా ఎంతసేపు అక్బర్ను ఒక గొప్ప రాజుగా చూపించే ప్రయత్నం వాళ్ళు చేశారు. దాని వెనకాల వాళ్ళ ఎజెండా, రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళి మన పబ్బం గడుపుకోవాలి, మన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ సత్యం ఏ రోజైనా ముందుకు వస్తుంది. ఈరోజు ఆధారాలతో అక్బర్ స్వయంగా రాయించుకున్న రాజశాసనాల్లో ఆ ఊచకోతలు, దేవాలయాల కూల్చివేతలు అవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు వాటన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి చరిత్ర పుస్తకాల్లో సవరణ చేసింది. అసలైన చరిత్రను ఇప్పటికైనా తెలుసుకొని, చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకొని భవిష్యత్ తరాలకి మనం మార్గం సుగమం చేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.